హాయ్ నా బాధల్లో వైసీపీ టాపిక్ టచ్ చేద్దాం అనుకుంటా కానీ ఎందుకు టచ్ చేస్తారంటే కొంతమంది జాంబీలా కామెంట్లు మీద పడుతున్నా సరే ఎందుకు మరలా మరలా పోస్ట్ చేస్తానంటే వీడియోలు కనీసం ఇప్పుడన్నా ఏపీలో ఉన్నటువంటి ప్రజలంతా మంచోళ్ళే ఈ వైసీపీకి సంబంధించిన నాయకులు అన్న వాళ్ళు మంచోరు కదా నా ఉద్దేశం వైసీపీకి ఓట్లేసిన కూడా నేను అసలు ఎప్పుడే మరను మరలా చెప్తున్నాను ఇప్పటికన్నా మీరు మారాలి అని చూడటం తప్ప నాది వేరే ఉద్దేశం కాదు ఇప్పుడు వెనక అటాచ్ చేస్తున్నా దానికి వాయిస్ ఇస్తాను ఒకసారి వినండి ఆయన ఏం చెప్పాడు గతంలో లేనిదేంటి ఇప్పుడు ఉన్నదేంటి కోటం ప్రభుత్వం వచ్చాక ఏం చేసింది ఏంటి ఒక సామాన్యుడు నార్మల్గా నేను చెప్పేదానికన్నా ఎంతో గొప్పగా చెప్పాడో మీరే చూడండి ఇంకా వైసీపీకి సపోర్ట్ చేసేది ఎవరు ఇంకా జగన్ మా నాయకుడు అనుకునేది ఎవరు ఇంకా కూటమి పాలనలో చిచ్చి అది లేదు ఇది లేదంటే విషయం చూముతున్నది ఎవరు ఎస్ అద్భుతం చేసిన అనట్ల కూటమి పాలన బట్ గతంతో పోలిస్తే బ్రహ్మాండం ఎప్పుడు గతం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యతో పోలిస్తే ఇప్పుడు బ్రహ్మాండం ఉంది అది నేను చెప్పాను దండం పెడుతున్నా ఏపీలో ఒక్కళ్ళు ఈ వెడు చూసి మారిన సంతోషం కళ్ళు వాడికి కనపడతాయి మూసుకున్న వాడికి ఏం కనపడతాయి అన్నా క్యాంటీన్ పెట్టలేదా రైతు భరోసా ఇప్పుడు ఇవ్వలేదా తల్లికి వందనం ఇవ్వలేదా రోడ్లు వేసింది ఎవరు ఇప్పుడు అమరావతి రాజధాని పరుగులెడతానికి కారణం ఎవరు ఐదు సంవత్సరాలు నువ్వు పక్కన పెట్టావుగా శ్మశానం అన్నావు అడివి అన్నావు మునిగిపోతుంది అన్నావు మరి ఇప్పుడు ఈ వరదలు వచ్చినా వర్షాలు వచ్చినా ఏమొచ్చినా అమరావతి మునగలేదు కదా మూడు సిలిండర్లు గ్యాస్ పథకం ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం నువ్వేమిచ్చావు నువ్వు చెప్పిన హామీలనే కోసావు చంద్రబాబు గారు ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా ఐదుగురు పిల్లలున్నా ఇస్తున్నాడు కదా ఇప్పుడు సంతోషంగా ఉన్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నీ ప్రభుత్వంలో ఇట్లా మేము ఈ రకంగా ఒక మీడియా వాళ్ళతో మాట్లాడాలంటే భయపడని సందర్భం ఉంది కేసులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి ఇలా కూటమి ప్రభుత్వంలో నువ్వు వెళ్ళిపోయి అన్ని చోట్లకి నువ్వు వెచ్చల విడిగా జనాన్ని వేసుకొని తిరుగుతున్నా నీకు పర్మిషన్ ఇస్తున్నారు అదే చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో నుంచి బయటికి రాని ఇలా పెట్టి కట్టేశారు ఎక్కడుంది స్వేచ్ఛ గౌరవ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంలోనే స్వేచ్ఛ అనేది ప్రతి ఒక్క మానవుడికి స్వేచ్ఛగా ఇలా తిరగలుగుతున్నాడు కొంతమంది మీడియాలో కూర్చొని పెద్దలని వృద్ధులని మేధావులని మాట్లాడుతున్నారు ఎప్పుడు వచ్చినా ఈ మేధావి వర్గం మొత్తం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నప్పుడే మాట్లాడి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఈ మీడియాలో ఉన్న పెద్ద వ్యక్తులు మేధావులు నోరు ఎత్తలేదే రోడ్లు బాగోలేదని గాని అమరావతి ముంచేశాడ మూడు రాజధానులు అన్నాడని గాని మరి పోలవరం ప్రాజెక్టు పక్కన పెట్టాడని స్టీల్ ప్లాంట్ గురించి అసలు నోరే ఎత్తట్లేదు పార్లమెంట్ మీ సభ్యులని జరుగుతున్నాయి మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ కి డబ్బులు తెచ్చింది అమరావతికి నిధులు వచ్చింది పోలవరం పరుగులాడుతుంది మరి విశాఖ జోన్ వచ్చింది మరి నీకు అంత ప్రభుత్వం అన్ని అంగులు ఉన్నప్పుడు మరి నువ్వు ఏం చేయలేకపోయావు కదా అసలు నువ్వు జనంలోకి వెళ్ళడానికి అసలు నీకు అర్హత ఉందా హక్కుందా ఈయన నిన్ను నమ్మే వాళ్ళు ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఒక గంజాయి బ్యాచ్ను పరామర్శించడానికి మాజీ సిఎంఎల్ఏ నవ్వుకుంటున్నారు జనం నీ కారు కింద మనిషి చనిపోతేనే నీకు తెలియదు అంటావా దాని గురించి అసలు నోరే ఎత్తలా నీ ఒక్క పర్యటన వల్ల సత్యనపల్లిలో నలుగురు మనుషులు చనిపోయారు దానికి సమాధానం చెప్పగలుగుతావా రేపు నెల్లూరు వెళ్తున్నాను హెలికాప్టర్ పర్మిషన్ ఇవ్వట్లేదండి ఎందుకు ఇస్తారు పోయినసారి సార్ అట్లా హెలికాప్టర్ పర్మిషన్ ఇస్తేనే కదా గందరగోళం చేశారు రేపు కూడా అదే జరుగుతుందేమో కట్టడి చేస్తారు కంపల్సరీగా కట్టడి చేస్తారు చేయకుండా ఏమి ఉండరు ఇలా ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో అందరు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం